ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పింఛన్లు పొందాలని ఆశపడుతున్న వారికి శుభవార్త చెప్పిందండి. కొత్త పెన్షన్లపై ఏపీ సర్కార్ కీలక ప్రకటన అంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. ఏపీలో పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి అదిరిపోయే శుభవార్త చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు సర్కార్ అండి. ఎన్నికల కంటే ముందు అనేక హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు సర్కార్ అధికారంలోకి రాగానే పెన్షన్ పెంచింది. ఇక ఇప్పుడు కొత్త పెన్షన్లపై కీలక అప్డేట్ కూడా ఇచ్చిందండి. ఇందులో భాగంగానే కొత్త పెన్షన్లపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కీలక ప్రకటన అయితే చేశారు. 93,000 మంది వితంతువులకు మే నెల నుంచి కొత్తగా పింఛన్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా దాదాపు 5 లక్షల మంది పింఛన్లకు అర్హులుగా ఉన్నారని, వారందరికీ త్వరలోనే మంజూరు చేస్తామని చెప్పారు. ఉపాధి కల్పన, మహిళల స్వయం సాధికారత, మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా మండలంలో ఒక యూనిట్గా తీసుకుని విజన్ డాక్యుమెంట్ రూపొందిస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా కొత్తగా పింఛన్లు ఆశించే వారికి ఇది శుభవార్త అని చెప్పాలి. మొత్తం మీద మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు అసెంబ్లీ సాక్షిగా 93,000 మంది వితంతువులకు మే నెల నుంచి పింఛన్లు ఇవ్వనున్నట్లుగా తెలిపారండి. రాష్ట్రంలో మరీ 5 లక్షల మంది పింఛన్లు అర్హులుగా ఉన్నారని చెప్పారు. వీళ్ళందరికీ కూడా మే 1 నుంచి ఇస్తామని చెప్పుకొచ్చారు. మరి చూద్దాం ముందు ముందు ఈ పింఛన్లు, కొత్త పింఛన్లు ఇంకా మేనైనా ఇంకా తర్వాత నెలకు పోస్ట్ పోన్ చేస్తారా అనేది కూడా మనం అప్డేట్.